హలో అందరికీ, నేను మీ Anuradha. Welcome back to ANUKRVLOGS. ఈరోజు snacks రెసిపీని చూపించబోతున్నాను. 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే ఈ స్నాక్ రెసిపీని మనం 15 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు ఉప్మా రవ్వని యాడ్ చేసుకోవాలి. దీన్ని సూజీ అని కూడా అంటారు. ఈ రవ్వని ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ పట్టేసుకొని తీసుకోవాలి. రవ్వని మనం ఎంత మెత్తగా మిక్సీ పట్టాలి అనుకున్నా కొంచెం బరకగానే ఉంటుంది, మరీ మెత్తగా అయిపోదు. కాబట్టి ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న రవ్వని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. రవ్వని ఒక కప్పు తీసుకుంటున్నాం మనం కాబట్టి హాఫ్ కప్పు వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. బియ్యం పిండి ఇది మిల్లులో పట్టించుకున్న పిండి, మీరు ప్యాకెట్ పిండిని కూడా తీసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు నేను వేడి వేడి ఆయిల్ని తీసుకుంటున్నాను. మీరు ఆయిల్ ప్లేస్లో బటర్ని కానీ నెయ్యిని వేడి చేసుకొని కానీ వేసుకోవచ్చు. నేను ఆయిల్నే వేడిగా చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం ఆయిల్ అనేది కలిసిపోయే విధంగా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే మనం తొందర తొందరగా పిండిని మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఈ విధంగా పిండిని కలిపేసుకొని పక్కన ఉంచుకోవాలి. మళ్ళీ ఒక మిక్సీ జార్ని తీసుకొని 2 పచ్చిమిర్చిని చుంచుకొని వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు, ఒక స్పూన్ వరకు నువ్వుల్ని యాడ్ చేసుకొని వీటిని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకొని తీసుకోవాలి. ఈ రెసిపీకి పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని మనం ముందుగా ఆయిల్ కలిపి పెట్టుకున్న పిండిలోకి వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నువ్వులు, రుచికి సరిపడంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని మొత్తం కలిసిపోయే విధంగా ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇందులోకి బటర్ వేసిన, వేడి నూనె వేసినా అంతే క్రిస్పీగా ఉంటాయి. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని మంచిగా మర్దన చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి మరీ లూజ్గా అవ్వనివ్వకుండా, గట్టిగా కూడా లేకుండా నార్మల్గా ఉండే విధంగా పిండిని కలిపేసుకొని తీసుకోవాలి. పిండిని 2 పార్ట్స్ లాగా డివైడ్ చేసుకొని తీసుకుంటున్నాను. ఒక పార్ట్ని తీసేసుకొని పొడి పిండి, బియ్యం పిండి సహాయంతో మనం వీటిని చపాతీలాగా చేసుకోవాలి. నెమ్మదిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది, మరీ మనం గట్టిగా ప్రెజర్ పెట్టి చేయాల్సిన అవసరం లేదు. వీటిని చాలా ఈజీగా సాగిపోతుంది. చూస్తున్నా కదా, ఈ విధంగా చపాతీలాగా చేసేసుకొని మరీ పల్చగా కాకుండా మందంగా కాకుండా మీడియం సైజులో ఉండే విధంగా చపాతీలాగా చేసేసుకొని మనం ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. మీకు కరెక్ట్ షేప్లోనే రావాలి అనుకుంటే ఇది స్క్వేర్ షేప్లో కట్ చేసేసుకొని మీరు పీసెస్ పీసెస్గా కట్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ తక్కువ టైంలో చేయాలి కాబట్టి అలా ఏం చేయకుండా డైరెక్ట్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తీసుకుంటున్నాను.
చూస్తున్నా కదా, ఈ విధంగా స్ట్రేట్గా కట్ చేసేసుకొని ఒక్క దాంట్లో రెండు చేసేసుకుంటే సరిపోతుంది. అన్నింటిని ఇదే విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఒక్కొక్కటి కట్ చేయడం కష్టం కాబట్టి అన్నింటిని ఒకేసారి స్ట్రేట్గా కట్ చేసేసుకొని మధ్యలోకి కట్ చేసుకొని తీసుకుంటున్నాను. కరెక్ట్ షేపే రావాలి అనేది ఏం అవసరం లేదు. ఏ విధంగా చేసుకున్నా మనం ఈ విధంగా చేసేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అన్నింటినీ మనం ఒకేసారి చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్కొక్క దాన్ని వేసుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. తక్కువ టైంలోనే ఫ్రై అయిపోతాయి, ఎక్కువ ఆయిల్ కూడా లాగవు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. అందుకే తక్కువ టైంలో ఫ్రై అవుతాయి కాబట్టి అన్నింటినీ ఒకేసారి చేసుకొని పెట్టుకుంటే ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం మధ్యలో మధ్యలో కలుపుతూనే వీటిని ఫ్రై చేసుకోవాలి, లేదు అనుకుంటే మాడిపోతాయి తొందరగా. 10 నిమిషాల కంటే ఎక్కువ టైం పట్టదు వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. 15 రోజుల వరకు నిల్వ ఉంటాయి మనం మంచిగా స్టోర్ చేసుకుంటే. అప్పటి వరకు మనం ఆగాలి కదా, అంత రుచిగా ఉంటాయి. ఒక్కటి తింటే ఇంకా తినాలి అనిపించే రెసిపీ ఇది. తప్పకుండా ట్రై చేయండి. ఒకటి విరిచి చూపిస్తాను, చూసేయండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మధ్యలో మధ్యలో మనకి పచ్చిమిర్చి వేసాము కాబట్టి పచ్చిమిర్చి నువ్వుల ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటాయి, క్రిస్పీగా. అన్నింటినీ ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకొని మంచిగా ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. పిల్లలు snacks అడిగినా ఎప్పుడైనా తినాలి అనిపించినా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు కూడా ఈ రెసిపీ తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్లో ఇంకా చాలా హెల్దీ రెసిపీస్ ఉన్నాయి. తప్పకుండా ANUKRVLOGS ఛానల్ని విజిట్ చేయండి. మీకు కూడా నా రెసిపీస్ ఖచ్చితంగా నచ్చుతాయి. Thanks for watching.